హలో అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ మంచి రోటి పచ్చడి కాంబినేషన్ చూపిస్తుంది. చూడండి, ఇది మునగాకు మినపప్పు పచ్చడి. అసలు నోటికి ఎంతో రుచిగా, ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్న ఆకండి ఇది. తప్పకుండా వారంలో ఒకసారైనా ట్రై చేయండి. మనకి ఏదైనా జ్వరం తగిలినప్పుడు, అలాగా నోటికి ఏది రుచిగా సగించినప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకొని తింటే అసలు చాలా హెల్తీ అండి. చూడండి, నేను ఎలా చేశానో చూపిస్తాను. మీకు ఎంతమందికి ఇది చూసినప్పుడే తినాలనిపిస్తుందో కామెంట్ చేయండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలాగా రైస్లోకి మంచి కాంబినేషన్తో పచ్చడి చేసుకొని తింటే చాలామందికి ఇలాగ ఇష్టం ఉంటుంది. ఏ హోటల్లో మంచి మసాలా కర్రీస్ కన్నా కూడా ఇలా ఒక్కోసారి తింటే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, నేను మా ఇంటి దగ్గర మునగ చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి ఆకు కోసుకొని ఫ్రెష్గా అప్పటికప్పుడే పచ్చడి దంచాను. ఇలా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలా చెట్టు నుంచి కోయటం, ఇలాగ పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నాకు కూడా అసలు చాలా టేస్టీగా అనిపించింది. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు ఇప్పుడు, జ్వరం తగిలినట్టు జలుబు చేసి అలా ఉంటే నేను ఈ పచ్చడి తినాలనిపించి చేసుకున్నాను. అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి, మినప్పప్పు, ఎండుమిర్చి, మునగాకు శుభ్రంగా కడిగి మునగాకుని ఒలిసి పెట్టుకోండి. ఇప్పుడు బాండలు పెట్టి మినపప్పు వేయించి తర్వాత ధనియాలు వేసి, ధనియాల తర్వాత ఎండుమిర్చి కూడా వేసి, ఎండుమిర్చిని లోపల వరకు సిమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం కడిగి ఆరబెట్టుకున్న మునగాకును కూడా వేయాలి. జీలకర్ర వేసాను కొంచెం. జీలకర్ర తర్వాత మనం కడిగి కొంచెం అండి, మనం ఊరక ఆరబెట్టుకుంటే చాలు మునగాకుని. ఆ మునగాకు వేసేసి దాన్ని మాత్రం బాగా వేగనివ్వాలి. మునగాకుని సిమ్లోనే పెట్టండి. మునగాకు మనం పట్టుకుంటే ఇలాగా మునగాకు మామూలుగా పట్టుకుంటేనే విరిగిపోతుంది గలగల. అలాగా ఏగిందాకా ఉంచండి సిమ్లో పెట్టి, లేకపోతే బాగుండదు పచ్చడి. ఇది మాత్రం జాగ్రత్తగా వేపుకోండి మునగాకుని. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకున్నానండి. నాకు అది వీడియో కట్ అయిపోయింది. తర్వాత టమోటా ఒకటి, చింతపండు అవి కూడా కోసి బాండట్లో వేయించి దాన్ని కూడా కలిపి మిక్సీ వేసుకున్నాను. చూడండి, మిక్సీ వేసిన తర్వాత పచ్చడి తీసి పెట్టుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీ అయిన మునగాకు పచ్చడి రెడీ అండి. ఒక్కసారి మీరు కనుక తిని చూసారంటే అస్సలు వదలరు. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.